సినిమా రంగంలో రారాజుగా వెలుగొందిన గొప్ప మహానేత మెగాస్టార్ చిరంజీవి అని ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు, శివాలయం చైర్మన్ బొమ్మ మధు అన్నారు. శుక్రవారం బ్రాహ్మణ వీధిలోని రావిచెట్టు సెంటర్ వద్ద మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ప్రజా సంక్షేమ సంఘం పశ్చిమ నియోజకవర్గ సెక్రటరీ కర్రీ గౌరీ ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలిత 70వ పుట్టినరోజు కేకును కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమా రంగంలో తనదైన విలక్షణమైన పాత్రలు చేసి మెగాస్టార్ గా ఎదిగి ఆయన ఎన్నో చిత్రాల్లో విలన్గా, హీరోగా ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందారని అన్నారు. ఆయన కరోనా కష్టకాలంలో కూడా ఆక్సిజన్ అందక ప్రజలు బాధపడుతున్న బాధను చూసి ఆక్సిజన్ ప్రజలకు అందించిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. ఆయనకు పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పటికీ ఎంత ఎదిగినా ఒదిగి ఉండడమే ఆయన యొక్క గొప్పతనమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షులు బత్తుల దుర్గారావు, కోరాకుల నాగా, దేవర సురేష్, వేల్పూరి నీలిమ, సరగడ శంకర్రెడ్డి, తుపాకుల గురుమూర్తిరెడ్డి, వడ్డాది శివ, సాంబా, డీకొండ శ్రీను, తాతారావు, బావిశెట్టి రమేష్, కోళ్ల రజని, బోనం సూరిబాబు తదితరులు పాల్గొని స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో బత్తుల కొండలరావు గారు, దుర్గారావు గారు, గౌరీ గారు, మన మధు గారు వీళ్ళంతా ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా ఆయన వేడుకలు చేశారు. చిరంజీవి గారు సేవాతత్వంలో ముందు బ్లడ్ బ్యాంక్ కానించి, అలాగే మొన్న కరోనా టైంలో ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టిన వ్యక్తి. అలా చిరంజీవి గారు నటనలో కానీ నాట్యంలో కానీ ప్రపంచ స్థాయిలో ఆయన మొదటిలో మన గిన్నీస్ బుక్లో కూడా డ్యాన్స్లో ఉన్నారు. అలాంటి మహోన్నత వ్యక్తి చిరంజీవి గారు పుట్టినరోజు ఇవాళ మేమందరం ఘనంగా ఈరోజు చేసుకున్నాం. అలాగే చిరంజీవి గారు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరిన్ని పుట్టినరోజులు ఆయన చేసుకోవాలని తెలియపరుస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర నాయకులు ప్రజా కాపునాడు తరఫున అంజిబాబు గారికి, అలాగే 52వ డివిజన్ తరఫున అభిమానులు అందరికి కూడా, ఇలాగ 52 దాకా కర్రీ గౌరి ఆధ్వర్యంలో మధు గారి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండడం ఆయన మనస్తత్వం, అలా ఎవరికీ సాధ్యం కాదు. అది ఆ గుణం ఆయనకే సొంతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఆక్సిజన్ సందర్భం అదే కరోనా సమయంలో కూడా ప్రజలకు ఎంతో అందుబాటులో ఉంటూ ఆక్సిజన్ విషయంలో కానివ్వండి, అలాగే బ్లడ్ బ్యాంక్ తరఫున కానివ్వండి, ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన ముందుండి ప్రజలకి ప్రాణాలు కాపాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రజా కాపునాడు తరఫున, అలాగే పశ్చిమ నియోజకవర్గ తరఫున, 52వ డివిజన్ తరఫున కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కూడా ఇవాళ రోజున ఎంతో మంది ఈ డివిజన్లో ఇలా జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం అని చెప్తూ ఇక్కడ ఇచ్చేసిన అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశంలోనే గర్వీదగ్గ మహానటుడుగా, అలాగే ఎంతో స్థాయికి ఎదిగి ఇవాళ ఒక సామాన్యుడిగా ఉన్న వ్యక్తి ఇవాళ భారతదేశంలో అత్యంత నటుడిగా ఎదిగిన మా మెగాస్టార్ గారి చిరంజీవి గురించి చెప్పుకోవాలంటే వాస్తవంగా మా వయసు కూడా చాలదు. నేను చిన్నప్పుడు చిరంజీవి గారి సినిమా టికెట్లకు ఏడిచిన రోజులు ఉన్నాయి. మా కుటుంబంలోనే మా అమ్మగారు చిరంజీవి ఫ్యాన్స్, నేను చిరంజీవి ఫ్యాన్స్, ఇవాళ నా కొడుకు కూడా చిరంజీవి ఫ్యాన్స్. అంటే మా ఇంట్లోనే 3 తరాలు చిరంజీవి గారి అభిమానులు ఉన్నాం. అంటే ఆయన ఏ స్థాయి అభిమానం పెంచుకున్నాడో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఎన్నో కరోనా టైంలో ఎంతో మందికి పేదవాళ్ళకి సేవా కార్యక్రమం చేశారు. అలాగే ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో కార్మికులు చాలా ఇబ్బందులు పడుతుంటే అది కూడా ఆయన దగ్గరుండి ఆ యొక్క సమస్యని క్లియర్ చేసిన వ్యక్తి. నటుడిగే కాదు, 10 మందికి సాయం చేసే గుణంలో చిరంజీవి గారు ఎప్పుడు ముందుంటారు. అలాంటి వ్యక్తికి మేము అభిమానులు అవటం మాకు చాలా ఆనందకర విషయం. అన్నయ్య, ఇలాంటి భర్తలు మళ్ళీ ఎన్నో చేసుకోవాలని, నీవు నిన్ను నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యత కలిగి ఉండాలని చెప్పి మా యొక్క చిరంజీవి మీ అభిమానులుగా మేము తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి చిరంజీవి గారి అభిమానులు కానివ్వండి, అందరికి కూడా నా తరపు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరొక్కసారి మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.